అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 179వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి గీతా ప్రేమికులు, తత్వాభిలాషులు, సోదర సోదరులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ముందు మాటగా మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ఇదివరకు కూడా విషయాన్ని చర్చించి ఉంటాము. మామూలుగా మనము ఎవరైనా చనిపోతే మనం ఏంటంటామండి, ఎవరైనా చనిపోతే స్వర్గస్థులైనారు అంటాం. May his soul rest in heavenly abode అంటారు ఇంగ్లీష్లో. అంటే వాళ్ళ యొక్క ఆత్మ స్వర్గములో పదిలంగా అక్కడ శాంతిగా ఉండుగాక. మే his అన్నాం కదా. అంటే దీని అర్థం ఏమిటి చెప్పండి, ఒకసారి అర్థం చేసుకోండి. దీనేత్రాన్ని తెలుసుకుంటే మనకి ఒక విషయం స్పష్టమవుతుంది. ఏమిటంటే స్పష్టమవుతుంది? స్వర్గానికి వెళ్ళాలి అంటే కేవలము మరణమే కారణం కాదు. ఇప్పుడు స్వర్గస్థులైనారు అని అన్నప్పుడు ఈశ్వర ఐక్యమైనారు, స్వర్గానికి వెళ్ళినారు ఇది అంటారు కదా. ఇందులో ఎంతవరకు సత్యం ఉంది అని అర్థం చేసుకోవాలి, బుద్ధి నేత్రాన్ని తెరుచుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అయినట్లయితే ప్రతి ఒక్కరూ స్వర్గానికి వెళ్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మరణిస్తారు కదా. పుట్టిన ప్రతి ఒక్కరు మరణించాలని భగవంతుడు 2వ అధ్యాయంలోని 27వ శ్లోకంలో చెప్పడం జరిగింది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అన్నాడు. అలాంటప్పుడు ఏ విధంగా స్వర్గానికి వెళ్తారు? వెళ్ళినట్టుగా మనకేమన్నా రుజువులు ఉన్నాయా? అసలు స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి? స్వర్గము నరకం అనే పదాలు మనం వాడుతూ ఉన్నాం. ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దామండి. స్వర్గము అంటే స్వరకము అన్నమాట. అందరూ ఒకే రకంగా ఉంటారు, అందరూ ఒకే బిహేవియర్లో ఉంటారు, అందరూ కూడా ఆత్మచింతనలో ఉంటారు, ఆత్మ అనుభవంలో ఉంటారు. అర్థమైందండి? అందరూ ఆత్మానుభవంలో ఉంటారు, ఒకే విధంగా ఉంటారన్నమాట. అందుకనే చూసారా, యథా రాజా తథా ప్రజ అంటారు గీతలో. ఏమంటే మన మామూలుగా అంటాం కదా, స్వర్గం అంటే సత్యత్రేతాయుగాల్లో శ్రేష్టమైన జన్మలు పొందడం, దానిని స్వర్గము అంటారు. ఇక్కడ ఒకటే ధర్మము, ఒకే రాజు, అర్థమైంది? అందరూ కూడా వివిధ రకాలుగా వాళ్ళ యొక్క పదవుల్లో ఉంటారు.
అది స్వర్గం అన్నమాట. దానికి భిన్నంగా నరకము అంటే ఏంటి? సత్య త్రేతాయుగాలు స్వర్గం అనుకుంటే ద్వాపర కలియుగాలు నరకం. అర్థమైందండి? నా రకము అంటారు. అంటే ఒక రకంగా ఉంటారండి మనుషులు, ఎవరికి వారే యమునా తీరేగా ఉంటారు. ఇప్పుడు స్వర్గములోకి, స్వర్గం అంటే ఇంకొక ఒక భావన ఉందండి. ఏంటంటే స్వర్గం అంటే ఆకాశం పైన ఉంది. అర్థమైందండి? స్వర్గం అంటే ఎక్కడో ఆకాశం పైన ఉంది, నరకం అంటే పాతాళంలో ఉంది. ఇది కూడా కరెక్టేనా? ప్రతిదానికి బుద్ధినేత్రం తెలుసుకోవాల్సిందండి. ఎక్కడా కూడా సత్యత, తార్కికత మరియు ఇంగిత జ్ఞానం, ఈ మూడు, truth, logic and common sense అంటున్నాం చూసారా? అదే 18వ అధ్యాయంలోని 22వ శ్లోకంలో ఈ మూడింటిని విస్మరించినట్లయితే నువ్వు తామసిక జ్ఞానం ఆధారంగా నీ జీవితాన్ని జీవిస్తున్నావు. మామూలుగా మనం అనుకుంటాం స్వర్గం అంటే అక్కడ రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఇంద్రుడు, అక్కడంతా వాళ్ళంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అది పైన ఉంటుంది అని చెప్పి అనుకుంటాం. అదేవిధంగా పాతాళంలో యమధర్మరాజు, చిత్రగుప్తుడు వీళ్ళు ఉంటారని అనుకుంటాం. ఇది ఏది సత్యం కాదండి. అర్థమైంది? అందుకని సత్యాన్ని కొద్ది మంది మాత్రమే తెలుసుకుంటారని 7వ అధ్యాయం 3వ శ్లోకంలో ఎందుకు చెప్పడం జరిగిందండి? కొద్ది మంది మాత్రం 100కి 100% వారి బుద్ధి నేత్రాన్ని జాగృతి చేసుకుని ఆ విధంగా ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకుంటారన్నమాట. అర్థమైందండి? నరకము అంటే ద్వాపర కలియుగము, అంటే దేహభ్రాంతితో కూడుకున్నటువంటి జన్మలు, ఆత్మ అనుభవంతో కూడుకున్నటువంటి జన్మలు సత్య త్రేతాయుగాలు. అందుకని అంతా హాయిగా ఉంటాం కాబట్టి నిశ్చింతగా ఉంటాం. ఈ అకాల మృత్యువులు ఉండవు, ఎటువంటి పూజలు పునస్కారాలు ఏమి చెయ్యము. అక్కడ ఇక్కడ చేసినటువంటి పురుషార్థము ద్వారా అక్కడ మనం ప్రాలబ్ధాన్ని అనుభవం చేస్తాము. దాని కొరకే ఇప్పుడు మనం పురుషార్థం చేస్తున్నాం. ఇప్పుడు స్వర్గాలు ఎన్ని రకాలు ఉన్నాయి? ఇప్పుడు చనిపోయిన వారు వెళ్ళే స్వర్గం ఏంటి? ఒకటే స్వర్గం అని చెప్తారు కదండి. హెవెన్, ప్యారడైజ్ అనండి, వైకుంఠం అనండి, ఏదైనా అనండి, ఒకటే కదా. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు స్వర్గస్థులైనారు అంటే ఇంకొక విషయం మనకి ఏమర్థమవుతుంది? ఇప్పుడు ఉన్నటువంటి ఈ కలియుగములో ఉన్నటువంటి మన జీవితం, మనం ఎక్కడున్నాం? నరకంలో ఉన్నామని అర్థం చేసుకోవాలి. ద్వాపర కలిలో ఉన్నాం కదా, ద్వాపర కలి నరకం అని చెప్పుకున్నాం కదా. అర్థమైందండి? అంటే రెండు స్వర్గాలు ఉండవండి. ఇక్కడ స్వర్గం ఉంది, అక్కడ స్వర్గం ఉంది అంటే రెండు స్వర్గాలు లేవు. ప్రపంచంలో ఉన్న 850 కోట్ల మందికి ఒకటే ఒక్క స్వర్గం. ఈ విషయాన్ని అందుకని సరే 8వ అధ్యాయం 15వ శ్లోకం రాసుకోండి. ఏమన్నాడు? దుఃఖాలయం అశాశ్వతం అన్నాడు. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం. దుఃఖమే. ప్రతి ఒక్కరూ ఎంత గొప్పవాళ్ళైనా, బాగా వసతులు ఉన్నవాళ్ళైనా, సమృద్ధిగా ఉన్నవాళ్ళైనా, ధనము ఇతోధికంగా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమయంలో దుఃఖం అనుభవం చేస్తున్నారు. దుఃఖాలయం అశాశ్వతం ఎందుకన్నాడు ఇక్కడ? 100కి 100% దేహభ్రాంతిలో ఉంటారు కాబట్టి ఈ దైహికంగా చూసేటువంటి రెండు కళ్ళ ద్వారా చూసేటువంటి ప్రతి ఒక్క ఏమంటారు? ప్రతి ఒక్కటి కూడా వినాశనం, వినాశకారి. అర్థమైందండి? అందువలన ఇదన్నమాట విషయం మనం అర్థం చేసుకోవాల్సిన. సత్యయుగము త్రేతాయుగము అనబడేటువంటి స్వర్గంలోకి వెళ్ళాలంటే మనము చేయవలసింది సంస్కార పరివర్తన. ఇంకా ఏ మార్గము ద్వారా కూడా మనము అక్కడికి వెళ్ళలేము. సో ఇప్పుడు ముందు మాటగా చెప్పుకున్నామంటే, ఇప్పుడు మొదటి విషయంగా మనము అర్జునుడు అడిగినటువంటి ప్రశ్న, మరణ సమయములో నేను నిన్ను ఏ విధముగా స్మృతి చెయ్యాలి అనే దాని మీద 8వ అధ్యాయంలోని 10వ శ్లోకం మనం చెప్పుకున్నాం గత ఎపిసోడ్లో. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరమ పురుష ఉపైతి దివ్యం అన్నాడు. ఇక్కడ ఒక మెథడ్ చెప్పాడు మనకి. ప్రయాణ కాలంలో నీ యొక్క స్థితిగతులు ఎలాగుండాలి, మనసు చెలించకూడదు, భక్తి సత్యంగా ఉండాలి, మళ్ళీ యోగ బలముతో ఉండాలి, ప్రాణశక్తి ఎక్కడ పెట్టాలి, నీ ఉన్నాయి కంప్లీట్ స్పిరిచువల్ ఎనర్జీ ఎక్కడ పెట్టాలి, భ్రువోర్ మధ్యే అన్నాడు. అప్పుడు నీవు ఆ పరమ పురుషుణ్ణి ఖచ్చితంగా పొందుతావు అన్నాడు. అదొక మెథడ్ చెప్పారు. కానీ ఇప్పుడు మన లక్ష్యాన్ని చెప్తున్నాడు. ఇప్పుడు తర్వాత శ్లోకం 8వ అధ్యాయంలోని 11వ శ్లోకము. ప్రతి ఒక్క శ్లోకానికి తర్వాత శ్లోకానికి మన లింక్ కూడా పెట్టుకుంటే ఇంకా ఈజీగా అర్థమవుతుంది. 8:11లో మనకేం చెప్పాడు? ఓకే, బాగానే ఉంది, మెథడ్ బాగుంది, ఇక్కడ పెట్టుకున్నావు, ఒకటి మధ్యలో పెట్టుకున్నావు, భక్తి కూడా యుక్తంగా చేస్తున్నావు, యోగ బలం పెంచుకున్నావు, ఎక్కడికి వెళ్ళాలి నీ బుద్ధి? ఇదే వాడి విషయం. అది గోల్ అన్నమాట. ఎక్కడికి వెళ్ళాలి? ఒక్కసారి ఈ శ్లోకాన్ని వినండి. ఇక్కడ చాలా చక్కగా ఇటువంటి భావన మన మనసులో ఉండాలి అని చెప్తుంటే, జ్ఞానం ఆధారంగా మనం చేసే యోగం అండి, అంధవిశ్వాసం కారణ ఆధారంగా చేసే యోగం కాదు. అర్థమైందండి? అందుకని జ్ఞానం చాలా ముఖ్యం. భగవద్గీతలో భగవంతుడు 574 భగవానువాచ శ్లోకాలలో కేవలం జ్ఞానాన్ని ఇస్తున్నాడు. దాన్ని ఏమన్నాడు? ఆధ్యాత్మిక జ్ఞానం అన్నాడు, సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానం అన్నాడు. మరి దాంతోపాటుగా ఆ జ్ఞానాన్ని జీవితంలో ఆచరణ చేసి విజ్ఞానం అంటున్నాడు. సో ఇది చాలా ముఖ్యం అన్నమాట. జ్ఞానము లేకుండా ఉంటే అంధవిశ్వాసం ప్రకారంగా మనం ఎవరు ఏది చెప్తే అది దానికి ఓకే ఓకే అనుకుంటూ ముందుకు వెళ్తాం. దానివల్ల ఆత్మ సంస్కరించబడదు. అర్థమైందండి? ఇప్పుడు ఒక్కసారి ఆ శ్లోకాన్ని వినండి. మూడు రకాల మనుషుల గురించి చెప్తున్నాడు, వ్యక్తిత్వాల గురించి చెప్తున్నాడు ఈ శ్లోకంలో 8-11. యదక్షరం వేద విదో వదంతి. ఏమండి? యదక్షరం వేద విదో వదంతి ద్విషంతి యద్యతయో వీతరాగా అర్థమైందండి. తర్వాత ఏమన్నాడు? యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్షే. ఇది శ్లోకం అండి. మూడు, ఇందులో మూడు గ్రూప్స్ గురించి చెప్తున్నాడు. ఏదండి? యదక్షరం వేద విదో వదంతి అన్నాడు. వేద విదో అంటే వేదాలు ఎరిగినవాడు, విధ అంటే తెలిసినవాడు కదా, వేదాలు సంపూర్ణంగా తెలిసినవాడు. వేదాలు తెలిసినవాడు ఏమంటాడంట? ఏమంటాడు? అక్షరం అంటాడు. భగవంతుని యొక్క సత్యస్వరూపము క్షరము కానిది అంటే నిరాకార తత్వము అని ఒప్పుకుంటాడంట. ఎవరు? వేదాంతులు, వేదాంతకర్తలు, వేద విధులు, వేదాన్ని అధ్యయనం చేసినటువంటి వాళ్ళు, వేద పండితులు అన్నమాట. వేదిక్ పండిట్స్ అంటారు కదా, వీళ్ళందరూ భగవంతుణ్ణి సాకారముగా చెప్పరు, నిరాకారముగానే చెప్తారు. యదక్షరం వేద విదో వదంతి. యదా అంటే అక్కడ ఏంటి? ఎవరైతే, ఏ వేద పండితులైతే భగవంతుణ్ణి అక్షరుడు అంటే నిరాకారుడు అని ఆ విధంగా చెప్తారో మొదటి వర్గం అన్నమాట. అర్థమైందండి? యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః అన్నారు. విశంతి అంటే ప్రవేశిస్తారంట. యద్యతయో ప్రయత్నశీలులైనటువంటి, ఏం చెప్పొచ్చు వాళ్ళు అక్కడ గీతా పుస్తకంలో ఏమిస్తాడు? సన్యాసులు అని ఇచ్చాడు. యద్యతయో ఏమండి? విశంతి యద్యతయో వీతరాగాః. ఎవరంట ఆ సన్యాసులు? వీతరాగ అంటే, ఈ రాగము అంటే రాగము, మోహము, ఇదంతా కూడా భౌతిక ప్రపంచము, భౌతిక వినాశకారి వస్తువులు, భౌతిక వినాశకారి సంబంధాలు, భౌతిక వినాశకారి మనుషులు, భౌతిక వినాశకారి సుఖ సాధనాలు, ఇవన్నిటినీ కూడా వీత అంటే విడిచిపెడతాడు. యద్యతయో ఎవరైతే, ఏ సన్యాసులైతే, ఇక్కడ యతయ అంటే కంప్లీట్గా విడిచిపెట్టిన వాడిని ఏమంటారు చెప్పండి? సన్యాసులు అంటారు కదా. సన్యాసి అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా మనం సమాజంలో చూస్తున్నటువంటి కాషాయ వస్త్రాలు వేసుకుని, గడ్డాలు మీసాలు పెంచుకొని, బొట్లు విచిత్రంగా పెట్టుకొని, ఆహార్యాన్ని విచిత్రంగా పెట్టుకుని వాళ్ళు కాదండి ఇక్కడ చెప్పేది. యద్యతయో వీతరాగాహ అన్నాడు. అర్థమైందండి? ఈ యొక్క శరీరం మీద మోహాన్ని తగ్గించుకుంటాడు. శరీరానికి సంబంధించినటువంటి ఆల్ వరల్డ్లీ భౌతిక ప్రాపంచిక అంటాం చూసారా, ప్రాపంచిక విషయాలు, మనుషులు, సన్నివేశాలు, పరిస్థితులు, వీటన్నిటి నుంచి ఏం చేస్తాడు? రాగం అనేది లేకుండా చేసుకుంటాడు. అది యద్యతయో వారు ఏం చేస్తారు? విశంతి అంటే ప్రవేశిస్తారంట.
విశంతి అంటే ప్రవేశించడం. విశంతి యద్యతయో వీతరాగా, ఇది రెండవ రకమైనటువంటి వాళ్ళు. వాడు సన్యాసం, సంపూర్ణంగా త్యాగము చేసిన వాళ్ళు. బ్రతికుండగానే తనలో ఉన్నటువంటి దేహాభిమానాన్ని, విషయ వికారాలని త్యాగము చేసేటువంటి వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. మూడవ వర్గం ఏం చెప్తున్నాడు? యదిచ్ఛంతి బ్రహ్మచర్యం చరంతి అన్నాడు. మూడవ వర్గం చూసారా, ఇప్పుడు మ్యారేజెస్ చేసుకోకుండా చాలా మంది ఉన్నారు కదా. బ్రహ్మచర్యమే ఒక ధ్యేయంగా, ఒక లక్ష్యముగా, ఒక యజ్ఞంగా, సెలిబసీ అంటారు. అర్థమైందండి? మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా సెలిబసీని పాటిస్తారు. యదిచ్ఛంతో, దేని మీద ఇచ్చంట? భగవంతుని యొక్క ప్రాప్తి, భగవంతుడు ఉండేటువంటి నివాస స్థానము, దాన్నే మనము పరంధామము అంటున్నాం కదా. నివాస స్థానం అంటే బ్రహ్మ మహాతత్వము, బ్రహ్మలోకము, బ్రహ్మాండము, అమరధామము, శాంతిధామము, ఊర్ధ్వలోకము, నిర్వాణధామము, ఇవన్నీ రకరకాల పేర్లండి. ఒకటే సోల్ వరల్డ్ అంటారు దాన్ని, ఆత్మల లోకము. అక్కడే పరమాత్మ ఉంటాడు, ఆత్మలు కూడా ఉంటాయి. మీకు చిత్రం కూడా ఇదివరకు చూపించాను, అర్థమైందండి? మూడు లోకాల చిత్రంలో చూపించాను మీకు. యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరింతి, ఏ ఇచ్చా పరంధామం యొక్క సంపూర్ణ జ్ఞానం పొందాలి, పరంధామములో ఉన్నటువంటి పరమాత్మని కూడా, పరమాత్మ యొక్క ఉనికిని కనిపెట్టేటువంటి జ్ఞానం నేను పొందాలి. పరమాత్మ యొక్క సంపూర్ణ పరిచయం, నామ రూప దేశకాల గుణ కర్తవ్య సంబంధ 7 దృష్టికోణాలలో, 7 డైమెన్షన్స్లో నేను పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. దాని గురించి వాళ్ళు ఏం చేస్తారంట, విశంతి ఏమన్నాడు, ఎదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి అన్నాడు. సో బ్రహ్మచర్యాన్ని వాళ్ళు పాలన చేస్తారు. అర్థమైంది? అటువంటి మూడు రకాల మనుషులు దేనినైతే కోరుకుంటున్నారో, అర్థమైందండి, ఆ యొక్క పరంధామము గురించి, పరంధామములో నివసించేటువంటి భగవంతుడి గురించి, ఈశ్వరుడి గురించి, పరమాత్మ గురించి సంక్షిప్తంగా నీకు తెలియజేస్తాను అంటున్నాడు. అది ఈ శ్లోకంలో. మళ్ళొక్కసారి ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా వినండి. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగా యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి. అర్థమైందా? తత్తే పదం, తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. తత్ అంటే ఆ యొక్క పదం, ఆ యొక్క పరంధామాన్ని నేను నీకు సంక్షిప్తంగా నేను వివరిస్తాను. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇది మామూలుగా భాష్యం ప్రకారంగా కూడా ఇదే చెప్తారు. కానీ ఇక్కడ నిగూఢ విషయం ఏంటి, ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ వేద పండితులు చాలా మంది ఉన్నారు. వేదాలు తెలిసిన వాళ్ళు, వేదాలని ఉచ్చరించే వాళ్ళు, వేద మంత్రాల్ని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉన్నారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, ఏ వేద విధులైతే ఏ వేద పండితులైతే ఏమంటున్నాడు, యదక్షరం వేద విదో వదంతి, భగవంతుణ్ణి అక్షర స్వరూపుడుగా గుర్తిస్తారు అన్నాడు. ఎంత తీక్షణమైనటువంటి బాణం వేసాడు చూసారా? అందరి గురించి చెప్పడం లేదు. ఏ వేద విధులైతే, ఏ వేద పండితులైతే భగవంతుణ్ణి సాకారముగా కాదంట, నిరాకారముగా, అర్థమైందండి, అనాది స్వరూపుడుగా, పరమ పావనుడుగా, దివ్య గుణాల సాగరుడుగా, విశ్వాత్మల తండ్రిగా, పరమాత్మగా భగవంతుడు ఒక్కడే అక్షర స్వరూపుడు. అందుకని 8వ అధ్యాయం అక్షర బ్రహ్మ యోగం అన్నారు. అర్థమైంది? అక్షర బ్రహ్మ యోగం అంటే ఏంటి? అక్షరుడు గురించే చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? వేద పండితుల్లో ఉన్నారా? భగవంతుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? తెలియరు కదా. ఎవరు అనుకుంటున్నారు? ఎవరైతే పరమాత్మని తెలుసుకున్నారో వాళ్ళు మాత్రమే. అదే రెండవ కేటగిరీ ఆలోచించండి, సన్యాసుల గురించి చెప్పారు. ఎవరైతే భౌతిక తత్వాన్ని సన్యసిస్తారో, వీతరాగా అంటే అదనమాట, ఈ భౌతిక ప్రాపంచిక సుఖాలని త్యజిస్తారో, భౌతిక సుఖ సాధనాలను త్యజిస్తారో, ధన సముపార్జన మనం ఒక్క జన్మకే పరిమితమయ్యేటువంటివన్నీ త్యజిస్తారో అటువంటి సన్యాసులు ఎవరున్నారు అక్కడ? కేవలం సన్యాసులు అనగానే ఆ లక్షణం వచ్చేదండి. ఆ లక్షణాలు ఉన్న సన్యాసులు. అర్థమైందండి? చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. బుద్ధినేతలు తెలుసుకుంటే చాలా ఈజీగా అర్థం. మూడో విషయం అర్థమైందండి. మూడో విషయం ఏంటండి? యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి. భగవంతుణ్ణి పొందడానికి వాళ్ళు ఈ యొక్క అంతిమ క్షణములో, అంతిమ జన్మలో, ఈ తుది గడియలలో, సంక్లిష్ట సమయములో బ్రహ్మచర్యాన్ని పాలన చేస్తారు. ఎందుకంటే విషయ వికారాలలోకి వెళుతూ కూడా మనం ఆత్మని సంస్కరించుకోవచ్చు అనేటువంటి ఫార్ములా లేదండి. నీకు విషయ వికారాల వలయంలో పడాలా లేక ఆత్మని సంస్కరించుకోవాలో ఏ ఆప్షను. ఇప్పటి వరకు భగవంతుడు ఇంటర్ఫియర్ అవ్వలేదు. ఈ ఆఖరి జన్మ అంటూ ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడు నేను చెప్పకపోతే మీరు స్వర్గములోకి రారు, మీరు నా పిల్లలు కాబట్టి నేను మీకు ఇప్పుడు ఈ సమయములో నేనే ప్రత్యక్షంగా, పరోక్షంగా కాదని, ఇప్పుడే పరోక్షంగా విన్నాము, ఎంతోమంది వ్యక్తుల ద్వారా విన్నాము, ఎంతోమంది సాధువులు సన్యాసుల ద్వారా విన్నాము, విశిష్టమైనటువంటి ప్రవచనకర్తల ద్వారా విన్నాము. కానీ ఇప్పుడు ఇంతవరకు విన్నా కూడా మీరు అపార్థం చేసుకున్నారు కదా నన్ను. నేను సాకారం అనుకుంటున్నారు, నేను సాకారం కాదు, నిరాకారుడు.
అందువలన ఈ ముగ్గురు మూడు రకాల వాళ్ళు తెలుసుకునేటువంటి ఆ యొక్క పరమ శక్తి గురించి, అదేవిధంగా ఆత్మలు పరమాత్మలు ఉండేటువంటి నివాస స్థానము గురించి నేను నీకు సంగ్రహేణ ప్రవక్ష్యే అన్నాడు. సంగ్రహముగా సంక్షిప్తంగా తెలియచేస్తాను అంటున్నాడు. ఇక్కడితో కూడా అయిపోలేదండి. ఈ మూడు రకాల వాళ్ళు ఎవరో కాదండి, వాళ్లే బ్రహ్మకుమారులు, బ్రహ్మకుమారి. అర్థమైందండి? వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారు? భగవంతుడు ఒక్కరే నిరాకారుడని ఒప్పుకున్నారు. రెండవది, ఈ భౌతిక సామ్రాజ్యం కేవలం ఒక్క జన్మకే పరిమితం అవుతుంది అన్నటువంటి నిగూఢ సత్యాన్ని చాలా స్పష్టంగా గ్రహించి ఆ విధంగా దాని మీద ఉన్నటువంటి అట్రాక్షన్ని తగ్గించుకుంటూ ఆత్మ మీద అట్రాక్షన్ని పెంచుకుంటూ రాజయోగం అనేటువంటి ప్రక్రియ ద్వారా ఆత్మని సంస్కరించుకునేటువంటి ఏకైక కర్తవ్యములో సమూలముగా ఏమంటారు అందులో నిమగ్నమై ఉన్నారు. ఈ మూడు రకాల వాళ్ళు కూడా ఓన్లీ ఒక్కటే ఒక కేటగిరీ. భగవంతుడు అంటున్నాడు కొద్ది మంది మాత్రమే నన్ను గుర్తించారు. భగవద్గీత పుస్తకంలో ఏమి ఇచ్చాడో ఒక్కసారి తెలుసుకుందాం. శ్లోకం మీద ఎంతైనా మనం మాట్లాడుకోవచ్చండి, కానీ సత్యం బయటికి రావాలి. కేవలం చదువుకుంటే వేదాలు తెలుసుకున్న వాళ్ళు ఈ విధంగా ఆ అక్షరుడు అని అంటారు. ఎవరు తెలుసుకున్నారు? వేద పండితులు ఉన్నారు, వాళ్ళు ఎవరు అక్షరుని తెలుసుకోలేదు, ఒక్కరు తెలుసుకోలేదు. భలే వేదాలు తెలుసును, కానీ భగవంతుడు ఆ అక్షర స్వరూపుడు నిరాకారుడు సంగతి తెలుసుకోలేదు. అంటే దీన్ని బట్టి ఇంకొక సీక్రెట్ బయటకు వస్తుందండి. మనం చర్చించుకునే ఓన్లీ సీక్రెట్సే కదా. ఏమొస్తుంది? వేదాలు కూడా భగవంతుణ్ణి అక్షర స్వరూపుడుగానే నిర్ధారించాయి, ధృవీకరించాయి అన్న విషయం కూడా బయటకు వస్తుంది. 8వ అధ్యాయంలోని 11వ శ్లోకం అండి. వేదాక్షరం వేద విధో. ఒక్కసారి చూసుకొని మనం మళ్ళీ స్థితప్రజ్ఞ ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం. జాగ్రత్తగా వినండి. వేద విధులైన విద్వాంసులు ఆ సచ్చిదానంద ఘన పరమాత్మను శాశ్వతుడు, పర్మనెంట్, అక్షరుడు. అంటే దేహం ఉన్న వాళ్ళకి ఈ రెండు గుణాలు లేవండి. వాళ్ళు శాశ్వతము కాదు, వాళ్ళు అక్షరులు కాదు. క్షరుడు, శరీరం అనేది క్షర, క్షర అంటే క్షీణిస్తుంది, పెరిషబుల్. వేద విధులైన విద్వాంసులు ఆ సచ్చిదానంద ఘన పరమాత్మను శాశ్వతుడు, బ్రాకెట్లో అక్షరుడు అని ప్రస్తుతింతురు. ఆసక్తి రహితులైన, ఆసక్తి అంటే దేని మీద ఆసక్తి పోవాలి? ఆసక్తి రహిత అంటే ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి తగ్గించుకోవాలి. ఆత్మ చింతన మీద, ఆత్మ యొక్క దాని ప్యూరిఫికేషన్ మీద, దాన్ని పవిత్రంగా తయారు చేసుకోవడం మీద మన శ్రద్ధ పెరగాలి, ఆసక్తి పెరగాలి. ఆసక్తి రహితులై యత్నశీలురైన సన్యాసులు ఆ పరము పదమునందే ప్రవేశింతురు.
ఆ పరమపదమును కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరింతురు. అట్టి పరమపదమును గూర్చి సంక్షిప్తముగా నేను నీకు వివరింతును అన్నాడు. సో ఏమి వివరించాడు అనేది మనం తదుపరి ఎపిసోడ్లో చర్చించుకోవచ్చు. ఇప్పుడు మనము ఏ దానికి వెళ్దామండి? స్థితప్రజ్ఞ స్థితి ఏ విధంగా భగవంతుడు కలుగజేస్తున్నాడు అనే విషయం మీద మనం ఒక్కసారి మనం ఎన్నో అధ్యాయం నుంచి రెండో అధ్యాయంకి వెళ్ళిపోదామండి. ఒక్కసారి 67వ శ్లోకం వరకు. రెండో అధ్యాయంలోని 67వ శ్లోకం ఏం చెప్పింది? ఇంద్రియాణాం హి చరతాం యన్మనో అనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంబసి. ఆ శ్లోకం ఏ విధంగా అయితే వాయువు, బలమైనటువంటి వాయువు, ఆ తుఫాను ఒక ఆ విధంగా నావని అక్కడ ఒడ్డుకి కట్టనటువంటి యాంకరింగ్ చేయనటువంటి నావని ఏ విధంగా పుష్ చేసిస్తోందో అదే విధంగా మనస్సు అనేది ఏ ఒక్క ఇంద్రియానికి వశమైనా కూడా అది మనిషిని ఆ విధంగా పాడు చేస్తోంది అని ఆ శ్లోకం అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? సారాంశంలో భగవంతుడు ఏం చెప్పాలి చెప్పండి? ఇంద్రియాలని అదుపు చేసుకోండి అన్నాడు. అంతకంటే ఏం లేదు. ఇంద్రియ సుఖము నుండి బయటపడండి. ఇంద్రియ సుఖం నుండి బయటపడాలంటే, ఊరికైనా బయటపడాలంటే ఎవరు బయటపడలేరండి. అతీంద్రియ సుఖం యొక్క అనుభూతి కావాలి. ఇంద్రియ సుఖము పోవాలి అంటే అతీంద్రియ సుఖం అనుభూతి కావాలి. అతీంద్రియ సుఖం అనుభూతి కావాలంటే ఆత్మ అనుభవం కావాలి. ఆత్మ అనుభవం కావాలంటే ముందు ఆత్మ యొక్క ఉనికిని కనిపెట్టాలి. ఆత్మ ఉన్నది భ్రుకుటి మధ్యలో ఉన్నది, భ్రువోర్ మధ్యే అన్నాడు కదా, ప్రాణం ఆవేశ్య. ఆత్మ యొక్క ఉనికితో, ఆత్మ యొక్క అనుభవంతో అప్పుడు మనకేమవుతుంది? పరమాత్మ నుండి వచ్చేటువంటి గుణాలు, శక్తుల యొక్క ప్రసారంతో అప్పుడు మనలో ఒక అతీంద్రియ సుఖం అనేది జనరేట్ అవుతుంది. అప్పుడు మనము అతీంద్రియ సుఖము అనుభవం చేసినటువంటి వాడు మాత్రమే ఇంద్రియ సుఖాన్ని త్యాగం చేయగలుగుతాడు. ఇది ఒక ఫార్ములా. ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్లో ఒకసారి ఈ శ్లోకం వినండి, చాలా సులభంగా అర్థమవుతుంది. ఎన్నో శ్లోకం అంటే ఇది రెండో అధ్యాయంలోని 68వ శ్లోకం. రెండో అధ్యాయంలోని 68వ శ్లోకంకి వచ్చాము. ఇంకా మనకు 3 శ్లోకాలు ఉన్నాయి. 69, 70, 71, 72, 4 శ్లోకాలు ఉన్నాయి. ఈ 4 శ్లోకాలు అయిపోతే మీకు స్థిత ప్రజ్ఞ గురించి, ప్రజ్ఞత గురించి మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి జాగ్రత్తగా వినండి ఈ శ్లోకము. తస్మాద్యస్య మహాబాహో. అందుకని అక్కడ మహాబాహో అని పెడుతున్నాడు. అర్జునుడు ఏమంటున్నాడు? మహాబలశాలి వయ్యా, రా నా మాట విను, ఆంతరికంగా బలం బాగా ఉన్నది నీకు, నా చెప్పిన మాట వింటావు, ఆచరిస్తావు, ఈ విధంగా నీ జీవితాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేసుకుంటావు అంటున్నాడు. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః.
అర్థమైందండి? నిగృహీతాని సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇది శ్లోకం అండి. చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు, ఎక్కడ కాంప్లికేషన్ లేదండి ఇందులో. చాలా ఏం చెప్పాడు, నువ్వు ఇంద్రియాలని సమూలంగా, ఇంద్రియ సుఖము, అంటే ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు, ఇంద్రియాలు 5 జ్ఞానేంద్రియాలు, త్వక్ చక్షు శ్రోత్ర జీవ గ్రాణ, 5 ఇంద్రియ విషయాలు, శబ్ద శబ్ద స్పర్శ రూప రసగంధ. ఈ కనెక్షన్లో నువ్వు దివ్యత్వాన్ని చూడాలి, దివ్యత్వాన్ని వినాలి, దివ్యమైన మాటలే మాట్లాడాలి, అంతా కూడా డివైన్ పాత్రలకు వెళ్ళాలి. ఇంద్రియాలు ఇంద్రియ విషయాలు కలుస్తాయి, కానీ అన్డివైన్గా వెళ్ళిపోయామనుకోండి, చెడు మార్గంలో వెళ్ళిపోయామనుకోండి, మీరు భ్రష్టమైపోతావు. కాబట్టి ఏమంటున్నాడు, తస్మాద్యస్య మహాబాహో అంటే ఇన్ని శ్లోకాలు చెప్పిన తర్వాత, కాబట్టి అందువలన ఓ మహాబాహో, చాలా శక్తిశాలి అయినటువంటి ఓ అర్జున, ఏమంటున్నాడు, తస్మాద్యస్య మహాబాహో. రెండో పంక్తి చాలా ముఖ్యమండి, రెండో పంక్తి చాలా ముఖ్యం. నిగృహీత అని సర్వశః అన్నాడు. సర్వశ అంటే సర్వ ఇంద్రియాలు ఏవో, ఎందుకంటే గత ఎపిసోడ్లో మనం చర్చించుకున్నటువంటి ఇంద్రియాణం విచరతాం యన్మనో అనుభూతి, ఏ ఒక్క ఇంద్రియం మనసు వైపు లాగినా కూడా అది మీ జీవితాన్ని ధ్వంసం చేస్తోంది అన్నాడు కదా. అందుకని ఏమన్నాడు ఇక్కడ, నిగృహీత అని సర్వశః అన్నాడు. సర్వ ఇంద్రియాలని నువ్వు నిగ్రహించుకోవాలి అంటున్నాడు. అప్పుడు ఏమంటున్నాడు, ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య, ఇంద్రియాలు ఇంద్రియ విషయాలు, ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్టత. ఈ ఇంద్రియాలు ఇంద్రియ విషయాల ఇన్ఫ్లుయెన్స్లో పాడవకుండా చేసుకోవడమే, అటువంటి వాడే స్థిత ప్రజ్ఞుడు అని చెప్తున్నాడు. అర్థమైందండి? ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి శ్లోకాన్ని వినండి. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఇప్పుడు గీతా శ్లోకంలో ఏమి ఇచ్చాడో చూద్దాం. చాలా సమయం చాలా చాలా క్రిటికల్ టైం అని భగవంతుడు చెప్తున్నాడండి. మేమంతా నమ్ముకున్నాం, ఒక 20 లక్షల మంది చక్కగా మేము నమ్ముకున్నాం, పూర్తిగా 100కి 100% విశ్వసిస్తాం, తిరుగులేదు, దాన్ని ఇంకెవరు మార్చను కూడా మార్చలేరు. అందుకనే భగవంతుడు ఏమంటున్నాడు, అందరూ నా పిల్లలు, మీరందరూ కూడా నన్ను తెలుసుకోండి, నేను చెప్పినటువంటి మార్గంలో నడవండి అని చెప్తున్నాడు. ఈ సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకుని రెండవ అధ్యాయం కదండి, నేను 8వ అధ్యాయం తీస్తున్నాను. రెండవ అధ్యాయంలోని 68, ఇది ఒక్కసారి ఇందులో చూసేస్తే ఈ ఎపిసోడ్ పూర్తయిపోతుంది. తదుపరి ఎపిసోడ్లో మిగతా విషయాలు చర్చించుకుందాం. ఎస్, ఇంద్ర తస్మాద్యస్య మహాభావం ఒక్కసారి గమనించండి. కనుక చూసారా, కనుక ఏ ఒక్క ఇంద్రియమైనా మనసు వశమైందంటే నీ జీవితం ధ్వంసమవుతుందని చెప్పాడు కదా. కనుక ఓ అర్జున, ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి, ఇంద్రియములంటే జ్ఞానేంద్రియాలు, ఇంద్రియార్థములు అంటే ఆబ్జెక్ట్స్, సెన్సరీ ఆబ్జెక్ట్స్, ఇంద్రియ విషయాలు, ఇంద్రియార్థముల నుండి అన్ని విధములుగా పూర్తిగా నిగ్రహించిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా నుండును. అర్థమైందండి? ఈ చర్చని ఇక్కడితో మనం ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మరి ఈ యొక్క ఈ విధంగా రెండు చేస్తున్నాం కదా, ఒకటేమో ప్రయాణ కాలంలో ఏం చేయాలని అడిగిన దానికి సమాధానం చెప్పుకుంటున్నాము, అదేవిధంగా స్థితప్రజ్ఞ స్థితిని ఏ విధంగా పొందాలి, ఆ దాని కొరకు భగవంతుడు ఏం చెప్పాడు ఆ విషయాన్ని కూడా చర్చించుకుంటున్నాం. మేబీ ఇంకొక రెండు ఎపిసోడ్స్లో ఈ రెండు విషయాలు మనం పూర్తి చేసుకుంటున్నాం అండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు తాత్విక రహస్యాలను చర్చించారు. వారికి ధన్యవాదాలు.